నెల్లూరు నగరంలోని సంతపేట సిపిఐ కార్యాలయం నందు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం భరతమాత ముద్దుబిడ్డ, స్వాతంత్ర సమరయోధుడు టిప్పు సుల్తాన్ విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేయవలసిందిగా వివిధ ప్రజా సంఘాల పార్టీ నాయకులు పలు అంశాలను వివరిస్తూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నెల్లూరు జిల్లా సహాయక కార్యదర్శి సయ్యద్ సిరాజ్, జిల్లా కార్యవర్గ సభ్యులు షాన్వాజ్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జియావుల్లా హక్, సిపిఐ నాయకులు మున్నా, సిపిఐ నాయకులు అజీజ్ అహ్మద్, బాబు, మౌలానా అజీజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కలిసి ఒక పద్ధతి ప్రకారం అధికారుల్ని కలిసి వారి యొక్క పర్మిషన్తో నెల్లూరు నగరంలో ఒక స్టాచ్యూని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతూ మా యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. కానీ బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మన నెల్లూరు నగరంలో టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసడానికి ససేమీరా మేము ఒప్పుకోమని చెప్పేసి అనేక రాజకీయ పార్టీలు ఉన్నటువంటి ఎంపీలని కానీ, ఎమ్మెల్యేలని కానీ, అదేవిధంగా కమిషనర్లని, కలెక్టర్లని కలుస్తున్నారు. నేను బీజేపీ వాళ్ళకి ఒకటే ప్రశ్నిస్తున్నా ఈ సందర్భంగా, టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు చేస్తే మీకు ఎందుకు అంత నొప్పి? సరే, టిప్పు సుల్తాన్ యొక్క చరిత్ర మీకు తెలియదు. టిప్పు సుల్తాన్ యొక్క చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న పిల్లల నుంచి మనం చదువుకున్న రోజులు అంటే పక్కన పెడితే ఎప్పుడో 17వ శతాబ్దం అంటే మీరు పుట్టుండారు, మేము పుట్టుండాం. 2002లో మీరు కూడా పుట్టుంటారు, మేము పుట్టుంటాం కదా. 2002లో గుజరాత్లో అల్లర్లు జరిగి బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మూకుమ్మడి దాడులు చేసి అనేక మంది వేల సంఖ్యలో ముస్లింల పైన దాడులు చేసి వేల మందిని చంపిన సందర్భం ప్రతి ఒక్కరు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి అంశం అది. ఆ సందర్భంలో అక్కడ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అక్కడ హోంశాఖ మంత్రి ఎవరు ఉన్నారంటే అమిత్ షా గారు, వీళ్ళిద్దరి కాంబినేషన్లో ముస్లింల పైన దాడి చేసి వేల మందిని హతమార్చారు. కడుపుతున్నటువంటి స్త్రీలని కడుపు చీల్చి చిన్న పిల్లల్ని చంపినటువంటి సందర్భాలు అందరూ దేశవ్యాప్తంగా చూసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మణిపూర్లో జరిగినటువంటి సంఘటన, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత భారత్ మాతాకి జై అని చెప్తుంటారు కదా మీరు, అంటే మణిపూర్లో జరిగినటువంటి సంఘటన ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించి బహిరంగంగా రేప్ చేసిన సందర్భాలు దేశవ్యాప్తంగా కలిసి జరిగినటువంటి చూసాం. అక్కడ బీజేపీ పాలిత రాష్ట్రం అది, అంటే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రం అది. ఈ బీజేపీ ఎవరైతే బీజేపీ నాయకులు టిప్పు సుల్తాన్ దుర్మార్గుడు, దుష్టుడు, హిందువుల్ని ఊచకోత కోసారని చెప్పి మీరు చెప్తున్నారు కదా, అది ఎప్పుడో మనం పుట్టిన, మేము పుట్టలే, మీరు పుట్టిన సందర్భం కదా. ఇవన్నీ మనం చూస్తున్నటువంటి అంశాలే. దీని మీద మీరు ఏం మాట్లాడతారు? గ్రహించి ఏం చేశారు? 240 సీట్లకే పరిమితం చేశారు. చావు తప్పి కన్నులు అట్టుపోయినట్టుగా అందరినీ కలుపుకొని ఇవాళ వాళ్ళ అధికారంలో ఉన్నారు. అంటే ప్రజల్లో వాళ్ళ మీద ఏ విధంగా విశ్వాసం ఉందనేది అర్థం చేసుకోవాలి. కనుక వీరుడు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుడు కాబట్టి ఆయన యొక్క విగ్రహం ఎక్కడైతే మేము ఏర్పాటు చేయాలని చెప్పి తీర్మానం చేశామో ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. మీకు చేతనైతే మీరు ఆ విగ్రహం ఏర్పాటు కాకుండా మీకు చేతనైతే మీరు ఆపుకోండి. ఇది ఒక ఛాలెంజ్గా మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు శ్యామరాజు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. టిప్పు సుల్తాన్ గారి విగ్రహం పెట్టొద్దనే చెప్పడం మీకు అర్హులు కాదు. మీరు పాపాలు చేసిన వాళ్ళని, ద్రోహాలు చేసిన వాళ్ళని, దేశాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళ విగ్రహాలు మీరు పెట్టుకొని ఉన్నారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మీరు పెట్టిన విగ్రహాల్లో ఉండేవాళ్ళు ఒక్క మంచి పేరు ఉన్నవారి విగ్రహాలు మీరు పెట్టారా? అది మీరు ముందు గ్రహించుకోండి. టిప్పు సుల్తాన్ లాంటి మహానుభావులు మీద మీరు తప్పుడు ప్రచారం చేయడం మంచి పద్ధతి, మంచి విధానం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా బీజేపీ వాళ్ళని మేము వ్యతిరేకిస్తూ, మీరు చేసే విధానాల్ని ఈ రోజైనా కానీ మీరు వెనక్కి తీసుకోకుండా ఉంటే రాబోయే రోజుల్లో మీకు ప్రజలే బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది.
ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా సిపిఐ కార్యాలయంలో ఏదైతే మైసూర్ రాజు టిప్పు సుల్తాన్ గారి విగ్రహం గురించి అనేక దఫాలుగా ప్రభుత్వ అధికారుల దృష్టికి మరియు కలెక్టర్ గారి దృష్టికి ఆయన యొక్క విగ్రహం నెల్లూరు నగరంలో ఏర్పాటు చేయాలని అర్జీలు ఇవ్వడం జరిగింది. అయితే బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు తరచూ టిప్పు సుల్తాన్ గారి యొక్క చరిత్ర మీద వక్రీకరిస్తూ, దుర్భాషలాడుతూ ఆయన యొక్క విగ్రహం ఏర్పాటు చేయకుండా అడ్డుపడుతున్నారు. గతంలో కూడా చెప్పాం, టిప్పు సుల్తాన్ గారు హిందూ వ్యతిరేకి కాదు. మీరు చరిత్ర చూసుకోండి. అసలు మలబార్ యుద్ధం గురించి మరలా మరలా మీరు చెబుతున్నారు. మలబార్ యుద్ధం గురించి ఇప్పుడు కూడా రికార్డులో ఉంది.
మలబార్లో 15వ శతాబ్దంలోనే అరబ్బులు అక్కడ విచ్చేసి వ్యాపారాలు కొనసాగించేవారు. ఆ కాలంలోనే మలబార్లో ఉండే హిందూ సోదరులు, అరబ్బులు మరియు లక్షద్వీప్లో ఉన్న అక్కడి నుంచి వలసగా వచ్చిన ముస్లింలు కూడా కలిసి మరియు జపాన్, చైనా వంటి దేశాల నుంచి కూడా అక్కడ వ్యాపారస్తులు వచ్చేసి వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఇది ఏంటంటే ఓ హిందూ వ్యతిరేకని ఇక్కడ అమాయక హిందువుల యొక్క మనసులో ముస్లిం రాజుల చరిత్రని వాడిని తీసే విధంగా, ముస్లిం రాజుల మీద విద్వేషంని వాడు ప్రేరేపించే విధంగా యొక్క ప్రయత్నం చేస్తున్నారే కానీ అసలైన ఈ భారతదేశాన్ని అభివృద్ధి దశలో భారతదేశం యొక్క ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలని ఇక్కడ మంచి పాలన ఇచ్చిన రాజులు ఈ టిప్పు సుల్తాన్ గారు కూడా దాంట్లో ఉన్నారు. అలాంటి చరిత్ర కలిగిన హైదర్ అలీ వారి యొక్క కొడుకు టిప్పు సుల్తాన్ అలాంటి రాజుల మీద ఇలాంటి విద్వేష మాటలు రెచ్చగొట్టి ఆయన విగ్రహాన్ని అడ్డుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు సహకరిస్తారు, మీరు కూడా మాకు సహకరించాలి టిప్పు సుల్తాన్ విగ్రహం ఏర్పాటు చేసేదానికి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.